ఏదన్నా ఒక ఉద్యోగం కూడా ఇంతజాం చేస్తాము. పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి ఏమనుకున్నామంటే ఒక ఐదు లక్షల రూపాయలు పార్టీ నుంచి మీకు అది ఇచ్చి ధైర్యం చెప్పి న్యాయ పోరాటం కూడా చేద్దాము. రాజకీయంగా మీకు ఎవరు ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాము. హర్ష మేము అందరం కూడా ఉంటాము. దాంతోపాటు నీకు కూడా ఏదన్నా ఎంత దూరం
ప్రజెంట్గా అయితే నేనే చెప్తున్నాను సార్.
నువ్వే
ఒక వన్ ఇయర్ కింద కింద పడి నాకు కాళ్ళు పని చేయడం లేదు. అట్లనే యూకేజీ బుక్స్ తెచ్చిండ్రు.
ఎవరెవరు ఉంటారు?
ప్రస్తుతానికి నేను పోతా సార్.
ప్రస్తుతానికి ఒక్కరే ఉన్నారా? లేదంటే ఉద్యోగం అంటే మళ్ళీ ఏడ చేయాలని నేను అందుకే అడుగుతున్నాను.
వనపర్తి
మన పత్తి ఏరియా అయితే బాగుంది. నేను ఏదో వెతుకుతాను. నిరంజన్ సార్ నేను
ఇంకోటి భూదాగాదాలు అవి అంటున్నారు సార్. ఇప్పుడు భూదాగాదాలని ముందు పెట్టి ఆ సర్పంచ్ ఎంపీటీసీ బండా వాళ్ళందరూ స్కెచ్తోనే చేయించారు. భూదాగాదాలని కొట్లాడిరు. కొట్లాటలు పెట్టిన తర్వాత వాళ్ళు ఆల్రెడీ తండ్రిని చంపిండ్రు, నరేష్ అని చెప్పి తండ్రిని చంపిండ్రు. గిరి అనే అతని పైన నాలుగు కేసులు ఉన్నాయి. మా ఇంటి మీదకి వచ్చి ఫోటోలు తీయడం అవన్నీ చేసింది సార్. కొట్టాలని చూసిండ్రు. టూ మంత్స్ బ్యాక్ మాకు ప్రాణ భయం ఉందని మా ఆయన అదే కేసు పెట్టామని చెప్పేసింది సార్. పెట్టిండు. పెడితే ఎస్ఐ ఉండి ఫోన్ చేసి సర్పంచ్ని పిలిపిస్తే ఏం లేదు, వాళ్ళు చాలా మంచి మనుషులు గిరి నరేష్లని, వాళ్ళకేం ప్రమాదమైనా నేను ఉంటా అని ఇంకా సంతకం పెట్టింది సార్. ఈయన ఈయననే కానీ సంతకం పెట్టకుండా ఉంటే మేము మా జాగ్రత్తలో మేము ఉండం సార్.
ఎవరు సంతకం పెట్టారు?
చిన్న ఆయన పెట్టిండు, సంతకం పెట్టిండు, మీ జోలికి రాని వాళ్ళని పెట్టింది సార్.
సర్పంచ్.
వీళ్ళు వీళ్ళు కేసు పెడితే మధ్యలో వచ్చి పెట్టి.
మొత్తం పిల్లలకు చూపెట్టకు తల్లి, మాత్రం దారుణంగా ఉంది. పిల్లలు ధైర్యంగా ఉండాలని మాత్రం పిల్లలకు చూపెట్టకు. చెక్ ఉందా సార్? చెక్ ఒకటి ఇచ్చిన తల్లి, ఇది మీరు కుటుంబానికి పార్టీ తరఫున మీరు పెట్టుకోండి.
ఇప్పుడు అనుకోండి.
ఇద్దరు పిల్లల పేరు మీద. కానీ నువ్వు ధైర్యంగా ఉంటుంది, నీ ఎంబడ మేము అందరం ఉంటాము. పెట్టుకో, నీ దగ్గర పెట్టుకో.
మమ్మల్ని అందరినీ చంపిపోయినా మా దేవుడు సార్.
అంత మాట అంత మాట
ఇప్పుడు నేనంటే ఆయన కోసం కావాలని నేను ఇప్పుడు ఈ పిల్లలను చూసుకోవాలి సార్. ఎంత.
నువ్వు ధైర్యంగా ఉండాలి కదా పిల్లల కోసం. ఆయన పిల్లలు మంచిగా చూసుకున్నావు, చదువు కూడా చూసుకున్నావు.
ఒక రెండు నిమిషాలు వెకేట్ చేయాలి మీరు.